బీసీ సామాజిక వర్గానికి కామారెడ్డిలో ప్రకటించినట్టుగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కృషి చేస్తున్నటువంటి తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ డెబ్బై రెండు గంటల పాటు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి కల్వకుంట కవిత ఈ యొక్క దీక్షకు సంఘీభావం తెలుపుతూ మద్దతు తెలపడానికి వచ్చినటువంటి హర్యానా ఎక్స్ సిఎం కుమారుడైనటువంటి అర్జున్ సింగ్ చావట్ల వారు మనతో పాటు ఉన్నారు వారిని తెలుసుకునే దూర్సే హైదరాబాద్

ఇది చూస్తున్నాం కవిత గారు వారికి ఇచ్చినటువంటి ఒక సమాజం కోసము బీసీ సామాజిక వర్గానికి జీవితంగా నిలవాలని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో చేస్తున్నటువంటి కవిత ఈ యొక్క నిరాహార దీక్షకి ఎక్కడైనా కూడా సమాజం కోసం మేము ముందుగా వారికి సపోర్ట్ గా ఉంటామని చెప్తున్నారు మరొక ప్రశ్న ప్రయత్నం చేద్దాం ప్రధానంగా దేఖిమాజ్ కెలి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ आया జీవో ఆర్డినెన్స్ रहेगा

सही डेटा के हिसाब से सही आंकड़ों के हिसाब से फिर रिजर्वेशन मिलना बहुत जरूरी ఇది చూస్తున్నాం అంటే ఈ సామాజిక వర్గానికి నలభై రెండు శాతం అనేది ఒక జనాభా ప్రాతిపదికన చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది ఇది చేసినా కూడా ఒక అది ఇచ్చినప్పుడు మాత్రమే అమలు చేస్తే ఒక సామాజిక వర్గానికి న్యాయం చేసినట్టు ఉంటుందని అని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి అర్జున్ చౌట్ల మరొక ప్రశ్న అడిగే ప్రయత్నం చేద్దాము ఇప్పుడు ఆజ్కల్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ మే అధికారే రూలింగ్ మే హోలో క్యాబినెట్ శాంక్షన్ కరేజో ఫార్టీ పర్సెంట్ देखो लड़ाई के लिए दिल्ली में भी जो लड़ रहे हैं लोग क्या कैसे देख सकते हैं ये देखिए जी जब आपके हाथ में सत्ता हो वेन यू हैव द पावर यस और फिर आप बहाना मारते हैं कि भाई सरकार सेंटर की हमारी नहीं सुन रही या कोई और हमारी नहीं सुन रहा तो ये सिर्फ बहाने यदि सत्ता में बैठी कांग्रेस के मन में होता कि सच्ची में न्याय मिलना चाहिए तो कोर्ट का रास्ता अपनाते एंड right. कोर्ट का रास्ता अपनाते तो जैसे तमिलनाडु में न्याय मिला है उसी प्रकार से तेलंगाना में भी न्याय मिलता लेकिन इन्होंने कोर्ट का रास्ता ना अपना करके जो बहाना मार रहे हैं लगातार कि भी हम प्रदर्शन पे बैठेंगे हम धरने पर बैठेंगे उससे क्या मिल बीजेपी कौन सा इनकी बात मानेगी यदि इनके सच्ची में मन में कोई ऐसी मंशा होती तो दे शुड हैव गॉन टू कोर्ट छह महीने से राष्ट्रपति मोहतमा अगर अपने डिसीजन पर लेके बैठी है तो इनका हक बनता है अधिकार बनता है कि कोर्ट में ये केवल और केवल कांग्रेस पार्टी की तरफ से बहाने है यदि मन में सच्ची कुछ होता तो वो कोर्ट जाने के కాంగ్రెస్ పార్టీ మనసులో బీసీ సామాజిక వర్గానికి నలభై రెండు శాతం ఇవ్వాలి అనుకుంటే మాత్రం దీన్ని ఒక చట్టబద్ధంగా ఎందుకు దాంట్లో నైన్త్ షెడ్యూల్ అనేది చేర్చలేదని చెప్పేసి కూడా ప్రస్తుతం పోయినాం ఇదే కాకుండా ఒక నెపం అంటే బీజేపీ పార్టీని ఒక దాని ఆసరగా చూపిస్తూ ఇవ్వాలా ఇవ్వద్దు అనేటట్టుగా ప్రవర్తిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా మీరు చెప్తున్నారు ఇదే క్రమంలో గతంలో చూసినట్లయితే అనేక రాష్ట్రాల నుంచి కూడా బీజే సామాజిక వర్గానికి జీవో ద్వారా కానీ అడ్నెట్స్ ద్వారా కానీ ఇస్తే మాత్రం అది సుప్రీంకోర్టు కొట్టేసినటువంటి పరిస్థితి అయితే తమిళనాడులో మాత్రం నైన్త్ షెడ్యూల్ చేర్చి ఒక చట్టబద్ధతను కల్పించారు అదే విధంగా ఇక్కడ తెలంగాణలో కూడా నైన్త్ షెడ్యూల్ చేర్చి సామాజిక వర్గానికి న్యాయం చేయాలని చెప్పేసి అర్జున్ చౌట్ల అయితే చెప్తున్నారు మరొక ప్రశ్న అడిగే ప్రయత్నం అయితే చేద్దాం चुड़, चुड़न इतने दूर से आप आए मगर तेलंगाने सामाजिक के तरफ से आपको बहुत बहुत धन्यवाद और आपसे मिलके आपसे बात करके भी आपके बातचीत में भी हमें भी बहुत खुशी तो हुए तो बहुत बहुत धन्यवाद राम राम बहुत बहुत, बहुत, बहुत।